నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ మేము మడుగూలు చేస్తున్నా అండి. మేమైతే మడుగూలు అంటాము వీటిని, మీరేమంటారండి కామెంట్ చేయండి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముందుగా బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత కొంచెం శనగపిండి అండి. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక సగం కంటే కొంచెం తక్కువ వేసుకోండి శనగపిండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా శనగపిండి వేసుకున్నాక దానికి తగినట్టుగా కారము ఇంకా ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం వాము అండి, వాము కొంచెం తీసుకొని కొంచెం నలిపి వేసుకోండి, అప్పుడు కొంచెం ఫ్లేవర్ మంచిగా వస్తుంది. తర్వాత కొంచెం పచ్చి నూనె అండి, వేడి చేయాల్సిన అవసరం ఏం లేదు, పచ్చిది వేసినా కూడా బాగుంటుంది. ఇలా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అలా మిక్స్ అయినాక తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పిండి ముద్ద ఒక షేప్ వచ్చే వరకు మంచిగా చపాతీ ముద్దలాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు పాటు పక్కన ఉంచుకుంటే సరిపోతుందండి. ఒక అర్ధ గంటలో అయిపోతుందండి ఇది. పది నిమిషాల తర్వాత మడ మడుగూలు చేసుకోవడానికి ఒక గొట్టం తీసుకోవాలి. నేను ఇక్కడ గన్ను తీసుకున్నా అండి. కొంచెం పిండి కదా, గన్నుతోనైతే సరిపోతుంది. పెద్ద చేతులు పెద్ద నొప్పి పెట్టవండి గన్ను యూజ్ చేస్తే. ఇలా చేసుకొని కొంచెం పొడుగ్గా చేసుకొని ఆ గొట్టంలో పెట్టుకోవాలండి. గన్ను పొడుగ్గా ఉంటుంది కదా, కొంచెం పొడుగ్గా చేసుకోండి. ఇగో ఇలా హోల్స్ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా హోల్స్ పెట్టుకొని దాంట్లో పిండిని ఫిల్ చేసుకొని మంచిగా గన్ క్లోజ్ చేసుకోవాలి. గన్ క్లోజ్ చేసుకున్నాక ఒక మూకుడు తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని అది మంచిగా మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. బాగా వేడి కావద్దు, వేయగానే మాడిపోతాయి. ఇలా డైరెక్ట్ వేసుకోవడమే అండి ఆయిల్లో. చూడండి, ఇలా డైరెక్ట్ వేసుకోండి. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే ఒక ప్లేట్లో వేసుకొని ఆయిల్ వేడినాక దాంట్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవడమే అండి. చూడండి, కొంచెం ఇలా అయినాక తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుకొని కాల్చుకుంటే అంతే అండి, మడుగూలు రెడీ అయినట్టే. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్గా అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మిగతాయన్ని చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇది మనకు కాలింది కాలలేదు ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మొత్తం వేయగానే నురుగు వస్తుంది కదండి పైకి ఆయిల్లో. అలా నురుగు మొత్తం చల్లారాలండి. అప్పుడు మంచిగా కాలినట్టు మనకు కలర్ కూడా కొంచెం తెలుస్తుంది. చూడండి, ఇలా మొత్తం చల్లగా అయిపోయింది కదా ఆయిల్. మంచిగా కాలితే నురుగ మొత్తం తగ్గిపోతుందండి. ఇప్పుడు తీసుకోవచ్చండి ముకుట్లో నుంచి. అంతే అండి, ఎంత టేస్టీ అయినా మడుగూలు రెడీ అండి. బియ్యం పిండి ఇంకా శనగపిండితోని చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఒక పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. Thank you అండి, బాయ్.